Hi, hello, welcome to International TV news. ఈ రోజు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండల్ మైలారం అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ ఉప సర్పంచ్ గారు మనతోనే ఉన్నారు. పేరు వచ్చేసి లేతఆకుల రత్నాకర్ రెడ్డి గారు. యాజ్ ఉప సర్పంచ్ గారు ఈ గ్రామానికి ఎలా డెవలప్మెంట్ చేయబోతున్నారు, వారు మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను మేడం. లేతఆకుల రత్నాకర్.
సర్పంచ్ గారు, మీరు మీ గ్రామానికి ఎట్లాంటి డెవలప్మెంట్ చేయబోతున్నారు?
మా ఊళ్ళో చాలా కొన్ని సమస్యలు ఉన్నాయి మేడం. సీసీ రోడ్లు కొన్ని ఉన్నాయి, సైడ్ కాలువలు కొన్ని. ఈ వీటి మీద బాగా దృష్టి పెడతాను. ప్లస్ తాగునీటి సమస్యలు కూడా బాగా పెడతాను. అవి కూడా కొంచెం మనం మాకు కొంచెం ఇటువైపు చెక్ పవర్ వచ్చేటప్పుడు మేము పూర్తిగా పనులు చేద్దామని నిర్ణయించుకున్నాం మేడం. పోస్ట్ పవర్ అది సమావేశం.
అంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి మీ గ్రామంలో ఇంకా?
మెయిన్ ఒక తాగునీటి సమస్య చిన్నగా ఉంది మేడం, పెద్దగా అంటే ఏం లేదు. ఒకటి మెయిన్ కోతుల సమస్య కూడా ఒకటి ఉన్నది. దాని మీద కూడా కొంచెం దృష్టి సారిస్తాను. ఈ లోపు మేము కొంచెం మా పాలక మండలి కూర్చొని మాకు ఫండ్స్ లేక ఆలోచన జరుగుతుంది. ఈ లోపు మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేస్తే వాటి ద్వారా కొన్ని పనులు చేపిద్దామని ఆలోచనలో ఉన్నాము.
సార్, మీ పాలకవర్గం మీతో ఎలా ఉంటుంది?
పర్లేదు మేడం, పాలన బాగానే ఉంటుంది ఇంతవరకు అయితే. కొంచెం మా దాదాపు మెజార్టీ మా సభ్యులు మేమే కాబట్టి పెద్ద సమస్యలు అయితే ఏం లేవు. మా సర్పంచ్ కూడా మాకు అనుకూలంగానే వ్యవహరిస్తారు.
సార్, మరి మీకు ఓటేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళు మా మీద పూర్తి నమ్మకంతో గెలిపించారు కాబట్టి మేడం, మేము కూడా వాళ్ళకి పూర్తి సహకారం అందిస్తాము. వాళ్ళ మీద కూడా మాకు చాలా అంటే సరే మేము ఎలాగో దృష్టి అంటే విలేజ్ మీద బాగా పెట్టేసాం. వాళ్ళు కూడా చాలా అభినందనలు చెప్పి తెలుసుకుంటున్నాం, అభినందనలు.
ఒకసారి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది యాజ్ ఉప సర్పంచ్గా?
మేము మొదటి నుంచి కాంగ్రెస్ మేడం. మా కాంగ్రెస్ పార్టీ అంటే ఎప్పుడు కానీ ప్రజల పక్షానే ఉంటుంది. ఎప్పుడైనా ప్రతి పనులు కూడా చాలా చేసుకుంటూ పోతారు. నాకు ఇంతవరకు అభిమానం పార్టీ మీద.
ఒకసారి ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు మేడం, ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం మేడం. అందరికీ ఎమ్మెల్యే గారు పూర్తి సహకారాలు మాకు ఉన్నాయి. మాకంటే ప్రజెంట్ కొత్తగా ఎమ్మెల్యే కాబట్టి సార్ ఇప్పుడు బాగా దాదాపు 2 ఇయర్స్ అవుతుంది కదా. ఇంతవరకు అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు మాకు. ప్రతి ప్రతి దాంట్లో ఆమె ముందు పని చేస్తుంది. మాకు చాలా చాలా సహకారాలు అందిస్తారు మాకు.
ఓకే సార్, చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి మనకి నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. Until then, take care, bye bye.